తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Breaking news చూస్తున్నాం. pakistan పై ప్రకృతి పగబట్టింది. వరదలు ఇంకా వదలటం లేదు. నెల రోజులుగా భారీ వర్షాలు పడతానే ఉన్నాయి. గత వారం నుంచి అల్లకల్లోలం కనిపిస్తోంది. నదులను పూర్తిగా రహదారులు చూస్తుంటే నదుల్లాగానే కనిపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి, పడిపోతున్నాయి కొన్ని భవనాలు. ఇప్పటి వరకు రెండు వందల ఇరవై ఐదు మంది చనిపోయారంటే పరిస్థితి అర్థమవుతుంది. ఐదు వందల మందికి పైగా గాయాలయ్యాయి. పంజాబ్ ప్రావిన్స్ పూర్తిగా నీట మునిగిపోయింది. ఇస్లామాబాద్ కూడా వరదల్లోనే చిక్కుంది. ప్రధాని ఇల్లు కూడా వర్షపు నీటిలోనే ఉంది. నిరాశ్రయులుగా లక్షలాది మంది కనిపిస్తున్నారు. ప్రయాణికులతో వాహనాలు కొట్టుకుపోతున్నటువంటి విజువల్స్ కూడా కనిపిస్తా ఉన్నాయి. pakistan పై ప్రకృతి పగబట్టిందా అన్నట్టుగా నెల రోజులుగా ఆ దేశం జల దిగ్బంధంలోనే చిక్కుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడో జూన్ పదహారో తారీఖు ప్రారంభమైనటువంటి వర్షాలు ఇప్పటి వరకు ఇంకా వర్షాలు పడతానే ఉన్నాయి. భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయం అవుతున్నాయి. గత వారం రోజులుగా పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. భారీ వర్షాలు కురుస్తానే ఉన్నాయి. వివిధ ప్రాంతాల్లో వరద విలయతాండవం చేస్తోంది. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా నీట మునిగిపోయాయి. కళ్ల ముందే వాహనాలు కొట్టుకుపోతున్నాయి. రహదారులు పూర్తిగా నదులను తలపిస్తున్నాయి. ఇళ్లు కూలిపోతూ ఉన్నాయి. ప్రజలు సైతం కొట్టుకుపోతున్నారంటే అక్కడ వరద ఉధృతికి జూన్ చివరి వారం నుంచి ఇప్పటి వరకు రెండు వందల ఇరవై ఐదు మంది చనిపోయారంటే, వరదలో కొట్టుకుపోయి చనిపోయారంటే, వాళ్ళకి ఎలాంటి సాయం అందక చనిపోయారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది. ఐదు వందల మంది గాయపడ్డారు. చాలామంది ఆచూకీ లభించడం లేదు. మృతుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. అక్కడ వర్షాలకు వరదలకు రోడ్లు కూడా ఏ విధంగా ధ్వంసమయ్యాయో మీరు చూస్తూ ఉన్నారు. రోడ్లు కూడా పూర్తిగా కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. ఆ వరదల్లో చిక్కుని గ్రామాలకు గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుని ఇంకా ఇళ్లన్నీ కూడా పూర్తిగా నీట మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఇస్లామాబాద్లో, అక్కడ పంజాబ్ ప్రావిన్స్లో, అక్కడ రావల్పిండిలో, అక్కడ గావల్పిండిలో ఎలాంటి దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. గావల్ మండిలో, రావల్పిండిలో ఈ రెండు చోట్ల కూడా విపరీతంగా కురిసినటువంటి వర్షాలకు పూర్తిగా జల దిగ్బంధం అయినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు కటారియన్ ప్రాంతంలో కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కున్న పరిస్థితి ఉంది. మరణాలు ఎక్కువగా మాత్రం పంజాబ్ ప్రావిన్స్లో ఉన్నాయి. ఆ ప్రాంతంలోని వరదలు పోటెత్తాయి. అటు పాక్ రాజధాని ఇస్లామాబాద్ కూడా నీట మునిగింది. ఇక్కడ విజువల్స్ మీరు చూస్తున్నారు. వరదలో ఒక వ్యక్తి ఏ విధంగా కొట్టుకుపోయాడు, ఆ వరద నుంచి ఏ విధంగా బయటకు వస్తున్నాడో చాలా స్పష్టంగా విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. ముందుగా కొట్టుకుపోయినటువంటి దృశ్యం మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వరద ఉధృతి పైనుంచి వస్తున్నటువంటి వరద, ఆ వరదలో సగం దూరం కొట్టుకుపోయి కొట్టుకుపోయి ఒక దగ్గర వచ్చి ఆగాడు. అక్కడి నుంచి మళ్ళీ ఒడ్డుకు రావడానికి అక్కడ స్థానికులు ఏ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు, అతనికి ఏ విధంగా సహాయం చేస్తున్నారు, అతనికి ఏ విధంగా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారో మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. అంటే ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాలు పూర్తిగా అక్కడ నీట మునిగిపోయాయి, ఇళ్ళు కొట్టుకుపోయాయి, కార్లు కొట్టుకుపోతున్నాయి. చూడండి కారు ఏ విధంగా కొట్టుకొస్తుంది చూడండి. ఇద్దరు వ్యక్తులతో ఆ కారు కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. మీరు అక్కడ విజువల్స్లో చూస్తూ ఉన్నారు. కారు అద్దంలో నుంచే ఒకతను చేయి పెట్టి హెల్ప్ చేయండి అని చెప్పి అడుగుతా ఉన్నాడు. ఆ కారు అద్దంలో నుంచే చేయి మనకి చేయి పైకి కనిపిస్తూ ఉంది.
మమ్మల్ని కాపాడండి, ఈ వరద ఉధృతి నుంచి మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి అంటూ అతను ఆర్తనాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి విజువల్స్లో చూస్తున్నారు. అక్కడ ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాలు పూర్తిగా ఏ విధంగా ఆ వరద ఉధృతి కొట్టుకొస్తుందో, కార్లు ఏ విధంగా కొట్టుకొస్తున్నాయో, అందులో ఉన్నటువంటి జనం అదే విధంగా కార్లతో కొట్టుకుపోయి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తమ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని గుప్పిట్లో పెట్టుకుని ఒడ్డున తీర ప్రాంతాలకు కూడా చేరుకుంటున్న పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు. అక్కడ సైనిక సిబ్బంది అక్కడ బాధితులు ఎవరైతే ఉన్నారో వరద బాధితులు వాళ్ళందరికీ ఆహారము, నీళ్లు అందిస్తూ ఉన్నారు. సహాయ కార్యక్రమాలు విస్తృతంగా జరుగుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికీ ఈ రోజు వరకు మనకు అందుతున్న సమాచారం రెండు వందల ఇరవై ఐదు మంది వరద ఉధృతికి కొట్టుకుపోయారు. చాలామంది కొట్టుకుపోయి చనిపోతే, మరికొంతమంది అక్కడ కార్లలో మునిగిపోయి చనిపోతే, కార్లు వరద ఉధృతికి కొట్టుకుపోయి చనిపోతే, మరికొంతమంది తమ ఇళ్ళు కూడా పూర్తిగా మునిగిపోయి కొట్టుకుపోయి చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. అలా రెండు వందల ఇరవై ఐదు మంది ఈ నెల రోజుల వ్యవధిలోనే pakistan లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు చనిపోయిన పరిస్థితి ఉంది. ఇంకా లక్షలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. తమ ఇంట్లో ఉండటానికి కూడా వీలు లేని పరిస్థితి ఉంది. ఒక ప్రమాదకర స్థాయి పరిస్థితుల్లో అక్కడ వెహికల్స్ ఏ విధంగా వరద నీటిలోనే వెళ్తున్నాయి చూడండి. ఆల్రెడీ కొన్ని వెహికల్స్ కొట్టుకుపోయాయి, మరికొన్ని కూడా కొట్టుకుపోయే పరిస్థితులు ఉన్నాయి. అయినా కూడా అంత ప్రమాదకర స్థాయిలో వరద ఉధృతి ప్రవహిస్తున్నా అంత కలవట్లను దాటుకుంటూ దుముకుకుంటూ అక్కడ వాటర్ వస్తున్నా సరే కొంతమంది గుడ్డిగా ఆ ప్రమాదం ఉన్నా సరే లెక్క చేయకుండా పోతున్నారు. ఆ వరదలోనే కొట్టుకుపోతున్న పరిస్థితి ఉంది. విజువల్స్ ఇక్కడ చూడొచ్చు. అక్కడ ఉన్నటువంటి ఒక రహదారి పూర్తిగా ఏ విధంగా బీటలు వారిందో, ఏ విధంగా అక్కడ గుంతలు ఏర్పడ్డాయో, ఏ విధంగా ఒక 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 లోతైన లోయలాగా అక్కడ ఏర్పడింది. అక్కడ మళ్ళీ వాటర్ నిలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. pakistan లో మొత్తం కూడా చాలా ప్రాంతాల్లో పంజాబ్ ప్రావిన్స్ కావచ్చు, ఇస్లామాబాద్ కావచ్చు, రావల్పిండి కావచ్చు, గావల్మండి కావచ్చు, కటారియన్ కావచ్చు, ఈ ప్రాంతాలు మొత్తంగా కూడా అన్నీ కూడా వాటర్లో నానుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నీటిలో ఆయా నగరాలన్నీ కూడా తేలియాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఉత్తర pakistan లో పర్యాటకుల్ని అక్కడ ఈ వరద అనేది భయం గుప్పిట్లో ఉంచేసిందని చెప్పాలి. ఎందుకంటే అక్కడ పర్యాటకులు కొంతమంది వస్తూ ఉంటారు. భారీ వర్షాల నేపథ్యంలో ఇక ఆ వరద గుప్పిట్లో కొంతమంది పర్యాటకులు చిక్కుకుని ఎటూ వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఆ వరద మధ్యలో కొంతమంది చిక్కుకుపోయి ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమందిని హెలికాప్టర్ల సాయంతో తీసుకొచ్చి అక్కడ చేస్తున్న పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు వరద అక్కడ ప్రమాదకరంగా ఎట్లా ప్రవహిస్తుంది, అక్కడ వరద నీటిలో కొట్టుకుపోయిన వాళ్ళ కోసం గాలింపు ఏ విధంగా జరుగుతుంది, అక్కడ సిబ్బంది సహాయ కార్యక్రమాలు ఏ విధంగా చేస్తూ ఉన్నారు, అక్కడ వాళ్ళందరినీ కూడా హెలికాప్టర్ల సాయంతో వాళ్ళకి ఆహారం ఏ విధంగా అందిస్తూ ఉన్నారు, అన్నీ కూడా మనం విజువల్స్లో చూస్తున్నాం. pakistan లో పూర్తిగా ప్రకృతి పగబట్టినట్టుగా ఎలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయో మనకు అర్థమవుతుంది. కార్లు కొట్టుకుపోతున్నాయి, రోడ్ల మీద అక్కడ నిలబడ్డ వాళ్ళు కూడా వరద ఉధృతికి కొట్టుకుపోయినటువంటి సందర్భం ఉంది. దాంతోపాటు అక్కడ చాలామంది పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటే మనకు అందుతున్న సమాచారం ఆ పునరావాస కేంద్రాలను కూడా వాటర్ పెద్ద ఎత్తున ముంచెత్తినటువంటి పరిస్థితి ఉంది. అక్కడి నుంచి ఖాళీ చేసి మరికొన్ని సురక్షిత ప్రాంతాలకు కూడా వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. అక్కడ వరద ఉధృతికి సంబంధించిన దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. చాలా చోట్ల స్థానికులే కాపాడే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో కాపాడే సమయంలో కూడా వాళ్ళు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రధాని అక్కడ ఉన్నటువంటి పాక్ ప్రధాని ఇల్లు కూడా నీటిలోనే తేలియాడుతుందంటే, ఉత్తర pakistan లో పర్యాటకుల్ని తీసుకెళ్తున్న అనేక వాహనాలు కూడా కొట్టుకుపోతున్నాయంటే, ఇప్పటికే ముగ్గురు పర్యాటకులు కూడా చనిపోయారంటే ఎలాంటి సిచ్యువేషన్ ఉందో అర్థమవుతుంది. ముఖ్యంగా బాబూసర్ రోడ్ మరియు ఇంకొన్ని ప్రాంతాల్లో కూడా అక్కడ పర్యాటకులు చిక్కుకుపోయారు. వాళ్ళందరినీ కూడా కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పర్యాటకుల్ని, అక్కడ చిక్కుకున్న కొంతమంది ప్ర పర్యాణికుల్ని కూడా అక్కడ ఆర్మీ సిబ్బంది కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకి మాత్రం ఇంకా అర్థం కాని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుముఖం పడతాయి, ఎప్పుడు ఈ వరదలు కొంత కంట్రోల్లోకి వస్తాయి, ఎప్పుడు మళ్ళీ సాధారణ జనజీవనం అక్కడ ఏర్పడుతుందో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. ఇప్పటికే ఆస్తి నష్టం బాగా జరిగింది. రెండు వందల ఇరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం తేరుకోవాలంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రాంతాలు ఇస్లామాబాద్ కావచ్చు, కటారియన్ కావచ్చు, రావల్పిండి కావచ్చు, పంజాబ్ ప్రావిన్స్ కావచ్చు, దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ అక్కడ కనిపిస్తున్నాయి. సో వాళ్ళందరూ కూడా మళ్ళీ కోలుకోవటానికి, అక్కడ జరిగినటువంటి ఆస్తి నష్టాన్ని మళ్ళీ పూడ్చుకోవటానికి కొన్ని నెలల సమయం పడుతుందంటే మాత్రం ఇది ఆలోచించాల్సినటువంటి విషయం. అక్కడ ప్రభుత్వాలు ఇంకా అక్కడ పునరుద్ధరణ కార్యక్రమాలు చేయటంలో ఇంకా ప్రారంభమే కాలేదు. ఇంకా వర్షపాతం నమోదవుతూనే ఉంది. ఇంకా లోతట్టు ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ సాధారణ ప్రజానీకం ఎంత ఇబ్బంది పడుతున్నారో విజువల్లో చూస్తే మీకు అర్థమవుతుంది. కనీసం తినడానికి తిండి లేక, తాగడానికి వాటర్ లేక చాలా ప్రాంతాల్లో ప్రజలు సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళకు సంబంధించిన సమాచారం కూడా ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నారు. అక్కడ పై అధికారులకు తెలియజేస్తూ ఉన్నారు హెలికాప్టర్ల సాయంతో. ఎందుకంటే వరద ఉధృతంగా ప్రవహించే సమయంలో వాళ్ళని కాపాడే పరిస్థితుల్లో కూడా కొంత ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. వాతావరణం అనుకూలించట్లేదు, కొన్ని ఆటంకాలు ఏర్పడుతున్నాయి. అయినప్పటికీ కూడా అక్కడ హెలికాప్టర్లు తీసుకొచ్చి వాళ్ళని కాపాడే ప్రయత్నం జరుగుతుంది. రెండు వందల ఇరవై ఐదు మంది ఇప్పటి వరకు ఈ రోజు లెక్క వరకు అధికారికంగా మాత్రమే, కానీ ఇంకా సమాచారం లేని వాళ్ళు చాలామంది గల్లంతయ్యారు. చాలా వరకు బ్రిడ్జిలు కొట్టుకుపోయాయి, ఎక్కడ భవనాలు కొట్టుకుపోయాయి, నీళ్లలో నానుతూ నానుతూ కొన్ని ఇళ్ళు అదేవిధంగా కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. బ్రిడ్జిలు కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది, కార్లు కొట్టుకుపోయాయి. ఆ కార్లలో కూడా ఇద్దరు ఇద్దరు ప్రయాణం చేస్తున్నారు కారులో. ఆ కారు అలాగే వాళ్ళు అందులో ఉండగానే కొట్టుకుపోయింది. ఆ వాటర్లో తేలియాడుతూ కొట్టుకుపోతుంటే ఆ విండోలో నుంచి ఒకతను చేయి పైకి పెట్టి సాయం కోసం అర్థిస్తూ ఉన్నాడు, మమ్మల్ని కాపాడండి, రక్షించండి, మమ్మల్ని బతికించండి అంటూ ప్రాధేయపడుతున్నారంటే అక్కడ లోతట్టు ప్రాంతాల్లో ఎలాంటి భయానకమైనటువంటి సిచ్యువేషన్స్ అక్కడ ప్రజలు ఎదుర్కొంటున్నారన్నది కూడా అర్థమవుతుంది. చూసారుగా, ఇద్దరు వ్యక్తులతో కారు ఏ విధంగా కొట్టుకుపోతుందో అతను చేయి బయట పెట్టాడు చూడండి, మమ్మల్ని కాపాడండి, రక్షించండి అంటూ. కానీ పాపం చేసేది ఏమీ లేనటువంటి పరిస్థితి ఉంది. ఆ వెహికల్ అలాగే ఆ కారు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, గత నెల రోజులుగా చూస్తున్నాం పరిస్థితుల్లో ఎక్కడా కూడా మార్పు రాట్లా. వరద పూర్తిగా తగ్గిన తర్వాత సహాయక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరికొన్ని చోట్ల అక్కడ సహాయ కార్యక్రమాలు చేయడానికి కూడా ఇబ్బంది ఏర్పడుతోంది. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్లయితే అక్కడ అలవి కాని పరిస్థితి ఉంది. ఇంకా వాతావరణం అనుకూలంగా లేదు. అక్కడ ఏ కా సహాయ కార్యక్రమం చేసినా, అక్కడ ఏ పునరుద్ధరణ కార్యక్రమం చేసినా మళ్ళీ వర్షం పడుతుంది. చేసిన పనులన్నీ కూడా మళ్ళీ నిర్వీర్యం అయిపోయే పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు, పాక్ ప్రధాని ఇల్లుతో సహా మరికొన్ని కీలకమైనటువంటి కట్టడాల దగ్గర కూడా, భవన నిర్మాణాల దగ్గర కూడా పెద్ద ఎత్తున వాటర్ చేసింది. బయటకు రాలేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకా మేడ మీద ఎక్కి, పైన టెర్రస్ మీద ఎక్కి తమ ప్రాణాలు కాపాడుకుంటున్నారు, సాయం కోసం అర్థిస్తున్నారు. ఎక్కడికక్కడ వెహికల్స్ కూడా కొట్టుకుపోయి మనుషులు కొట్టుకుపోతున్నారు. పెద్ద స్థాయిలో అక్కడ గత కొన్ని సంవత్సరాలుగా చూసుకుంటే, ఇరవై ముప్పై సంవత్సరాలుగా చూసుకుంటే ఈ పంజాబ్ ప్రావిన్స్ కావచ్చు, ఇస్లామాబాద్ కావచ్చు, రావల్పిండి కావచ్చు, ఈ ప్రధానమైనటువంటి నగరాల్లో ఇంత భారీ స్థాయిలో, అంటే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, పది గంటల్లోనే ఒక వంద రెండు వందలు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందంట కేవలం ఒక రోజులోనే. ఇది చాలా రికార్డుగా చెప్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఈ స్థాయిలో భారీ వర్షపాతం ఒకే ప్రాంతంలో ఒక కుంభవృష్టి కురిసినట్టు కురవటంతో ఈ వరదలు ఈ విధంగా పోటెత్తుతూనే అక్కడ పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటున్న వాళ్ళకి ఏదో ఒక రకంగా సాయం చేసి నిత్యావసర వస్తువులు అందించి వాళ్ళ పూట గడిచే విధంగా ప్రయత్నాలు చేయాలంటూ స్థానికులు అక్కడ కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది.